నమస్కారం అండి. ఈరోజు మరో ఔషధ మొక్కనే తెలుసుకుందాం. చూడండి, ఇటుకేసి దొంగలు వస్తున్నారు, చెవులు ముయ్యండి, ఆడుకునేవారు అండి. ముడిసిపోద్దండి. దొంగలు వస్తున్నారు, చెవులు ముయ్యండి అంటే దాని ఆకులు ముడిసేసుకుంటుంది. అంటే శత్రువులు ఎవరైనా వస్తే శత్రువులు ఎవరైనా వస్తే దొంగ ఉంటుంది అన్నమాట. ఇది ఇది దొంగ ఉంటుంది, ముళ్ళులు ఉంటాయి దీనికి. కొన్ని వాటిలో ముళ్ళులు ఉండవు. దీన్నే ముడిసిపోయిందండి. మళ్ళీ మనం అరగంట పోయిన తర్వాత మళ్ళీ మామూలు స్థితికి వచ్చేస్తుంది. దీన్ని మేము అత్తిపత్తి అంటాం, లేకపోతే do touch me not, ఇంగ్లీష్లో టచ్ మీ not అంటారు. అంటే టచ్ చేస్తే నేను ముడిసిపోద్ది అన్నమాట. ఏం లేదు, ఇందులో నీరు ఉంటుంది. సైంటిఫిక్గా ఇందులో నీరు ఉంటుంది. ఆ నీరు ఇందులోకి వెళ్ళిపోద్ది కనుపులోకి, మళ్ళీ మామూలుగా అవుతుంది. ఈ ఆకులు దేనికంటే మీ పెద్దలు అడగండి, దేని పని వాడేవారు మీ తాతలు కానీ మీ ఇంట్లో పెద్ద తాతలు అయితే పెద్దవాళ్ళు అడగండి, వాడేవారు, వాడుతున్నారు. కానీ ఇప్పుడు మర్చిపోయాం. ఇది ప్రధానంగా చర్మ వ్యాధులకి, అలాగే గర్భాశయానికి సంబంధించిన వ్యాధులు పనిచేస్తుంది. తర్వాత పురుషులకు సంబంధించి హైడ్రోసల్ హైడ్రోస్ రాసి పేస్ట్లా చేసి రాసిస్తే పోతుంది. గాయాలకి ప్రమాణం పనిచేస్తుంది. తర్వాత పురుషుల్లో సంబంధించిన సంతానం ఉండదు కదా, వేరే కారణాలు వృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. దీని ఏరు తీసుకొని కడిగేసుకొని రాత్రి జ్వరం తగ్గలేదనుకోండి, ఎన్ని కోర్సులు వాడినా తగ్గలేదు, నెల రెండు నెలలను, అప్పుడు ఈ వేరు నోట్లో పెట్టుకొని రాత్రి అంతా పెట్టుకొని ఆ కషాయం మింగితే తగ్గిపోతుంది. ఇది యాంటీ మైక్రోబిల్. ఇది వాపులు, శరీరంలో వాపులు కూడా తగ్గిస్తుంది. దీన్ని కషాయం తాగినా పర్లేదు. అలాగే పిక్కల విత్తనాలు కాయల్లో ఉంటాయి, ఈ విత్తనాలు మరగబెట్టుకొని వేడి చేసి ఆ కషాయం తాగితే వీరికరణాలు పురుషుల్లో మీరు హాస్పిటల్కి సంతాన ఐవీఎఫ్ వాటికి వెళ్ళవలసి వద్దండి. ఈ సాలు ఇవి ప్రకృతి సంపాదించిన వరం. ఈ వాడేటప్పుడు గ్రామంలో ఉన్న పెద్దలు దేనికి వాడారు ఒకసారి అడిగి వాడండి, సొంతంగా కాకుండా. ఓకే అండి, రేపు మరి ఒక మొక్కతో వద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి వెళ్తుంది. గంట మీద కొట్టి గంట మీద కొట్టండి, లైక్ చేయండి. ఉంటా.